ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, బాధపడకు. ప్రతిరోజు నేను నీ పేరును తలుచుకుంటూ ఉంటాను. నిన్నెల్లప్పుడూ గుర్తుంచుకుంటాను. మరెందుకు బాధపడతావు? ఇక్కడికి రావడానికి ఎందుకు ఆరాటపడతావు? మనకు చాలా పనులున్నాయి. నువ్వు ఎక్కడ ఉన్నా ప్రశాంతంగా ఉంటూ నా నామాన్ని స్మరించు. నేను నీ దగ్గరే ఉంటాను. నీ కోసం ఆలోచిస్తాను. నువ్వు ఏ ప్రదేశంలో ఉంటే ఆ ప్రదేశంలో నా నామాన్ని స్మరించు తల్లి. ఖాళీ కడుపుతో ప్రయాణించవద్దమ్మా. భోజనం చేసి వెళ్ళండి. నేనెవ్వరినీ మధ్యలో విడువను. చివరికంటూ గమ్యం చేరుస్తాను. నన్ను నమ్మమ్మా, నీ సమస్యలన్నీ తీరుతాయి. నువ్వు ఎక్కడున్నా నా నామాన్ని స్మరిస్తే సరిపోతుంది తల్లి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.